Welcome to Neti Charitra News channel.
रखे और हमको खुशी हुई कि बच्चे पास होंगे बोल के। बच्चा को इससे नहीं पढ़ने से जब पढ़ाई कर रही थी, उनको पहले बोला था, मैडम, आप इन लोग अच्छा पास हुए तो मेरे तरफ से इनको अच्छा एक मेमो देंगे बोल के हमारे बच्चा को बोला, मैडम को बोला था, तो मैडम बोले थे, साहब, बच्चा तो अपने अच्छे पास हुए, एक प्रोग्राम रखेंगे बोलते, ठीक है मैडम, कब बोले जब रखूँ बोल के। जो आज बच्चा को हमारे खुशी हुई कि जो आज बच्चे पढ़ के मेमो लिए, उनका जो नाम अच्छा पढ़ के नाम निकाले, माँ बाप का नाम निकाले बोल के मैं बहुत बहुत खुशी। आज और हमारे विनय अन्ना, जो आज हमारे रेवंत रेड्डी अन्ना, जो आज बच्चा को सरकारी स्कूलों में जो बारीक चावल दे रहे और जो हर चीज खाने को, पहनने को, कोई सी चीज घर में जो चीज मिलती, वो चीज आज रेवंत रेड्डी अन्ना दे रहे। हर स्कूल में, सरकारी स्कूल में, हर स्कूल में दे रहे। ऐसा नहीं कि जो उन्होंने जो खाते, आज रेवंत रेड्डी अन्ना जो चावल खाते, आज जो बच्चा खाना खिला रहे। क्यों? तो आज हमारे बच्चे जो खाएंगे तो घर को जाने के बाद हमारे मोटे चावल जब दे रहे थे, मोटे चावल नहीं दे रहे, जो बारीक चावल दे रहे। कई क्या से जो माँ बाप बारीक चावल खा रहे बोल के, बच्चे ही वही खाना बोल के वही चावल खिला रहे। और हमारे विनय अन्ना का जो बहुत बहुत शुक्रिया अदा करता हूँ, जो आज प्रोग्राम में आए वाला का मैं बहुत बहुत शुक्रिया करता हूँ, विलेकरा का भी और सबका मैं शुक्रिया अदा करता हूँ। जय कांग्रेस।
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో విద్యార్థులకు, యువకులకు, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు చాలా ముఖ్యమైనవి. ఈ రంగాలకు అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రతి మండలానికి ఒక మైనారిటీ గురుకుల్, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కూళ్ళకు అన్ని వసతులు కల్పిస్తూ రాజీవ్ విద్యా మిషన్ ద్వారా కానీ, విద్యాశాఖ ద్వారా కానీ విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తూ చాలా కార్యక్రమాలు చేపడతా ఉంది. ఈరోజు చూసినట్టయితే ఇంత మంచి రిజల్ట్ మైనారిటీ స్కూల్స్ పాఠశాలలో ఇంత మంచి రిజల్ట్ రావడం అనేది ఈ కాలంలో ఇదే మొదటిసారి అనుకుంటా. 100కు 100% రిజల్ట్ తీసుకురావడం, ఈ రిజల్ట్ రావడానికి ముఖ్య కారణమైనటువంటి ముఖ్యంగా మేడమ్స్, ఇక్కడ ఉన్నటువంటి మేడమ్స్, వాళ్ళ స్టాఫ్స్, వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళు ఈ విధంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దడంలో ఇందాక మేడం చెప్పినట్టు ఒక ప్రణాళిక, ప్రొద్దున ఉదయం లేచినప్పటి నుంచి ఒక ప్రణాళికతోని పిల్లలకు చదువుకునే టైంలో చదువుకోవడం, ఆడుకునే టైంలో ఆడుకోవడం, ప్రార్థనలు చేసుకునే టైంలో ప్రార్థనలు చేసుకోవడం, ఇలా ఒక ప్రణాళికాబద్ధంగా విద్యార్థుల్ని ముందుకు తీసుకుపోతున్నందుకు ప్రత్యేకంగా వారందరినీ ఈ సందర్భంగా అభినందించక తప్పదు. అదేవిధంగా ఉపాధ్యాయుల్ని, మేడంలని అనుసరిస్తూ విద్యార్థులు కూడా ఈ రకంగా చదువుకొని వారికి పేరు తెచ్చే విధంగా ఈరోజు ఇంత రిజల్ట్ తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందు విద్యారంగానికి ఏ రకంగా ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుందో దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మన జిల్లాకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు కావడం, దానికి ఈ జిల్లాలో మన ఆర్మూర్ ప్రాంతానికే తీసుకురావడంలో మన ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారి కృషి, పట్టుదల ఎంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఎందుకంటే ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల నాయకులు, ప్రజలు మాకంటే మాకు కావాలని చాలా సందర్భాల్లో సీఎం దగ్గరికి పోయినప్పుడు వినయ్ కుమార్ రెడ్డి గారు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గరికి పట్టుకొని సంబంధిత శాఖ మంత్రుల్ని కలుస్తూ సీఎం గారి దగ్గరికి ఒక్కటికి 10 సార్లు వెళ్ళి ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మన ఆర్మూర్ నియోజకవర్గానికి తీసుకొచ్చినందుకు ఈ సందర్భంగా వినయ్ కుమార్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ కాన్స్టిట్యున్సీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ స్కూల్ ద్వారా మినిమం ఒక ప్రతి సంవత్సరం ఒక 2000 నుంచి 2500 మంది విద్యార్థులకు చదువుతో పాటు వసతి కల్పిస్తూ వారికి అన్ని విధాల భోజనంతో పాటు అన్ని వసతులు కల్పిస్తూ ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చిన దానికి ఈరోజు మన ఆర్మూర్ విద్యారంగంలో ఇంకా విద్యకు సంబంధించి ఎంతో ముందుకు తీసుకుపోవచ్చు. ఈ రకంగా అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడతా ఉన్నది. కాబట్టి అందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే మనవి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నాయో అవన్నిటికి కూడా మీ సంపూర్ణ మద్దతునిస్తూ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉండాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you.
కొంతమంది పిల్లల్ని చదువు మాన్పించే ప్రయత్నం చేస్తారు. చదువు అనేది కంపల్సరీ. మీరు ఏ స్టేజ్లో పోయినా ఎక్కడ పోయినా కానీ మీరు చదివిన ఉద్యోగం చేయకున్నా కానీ అది వివిధ రకాలుగా చదువు అనేది ఉపయోగపడుతుంది. కనుక తప్పకుండా మినిమం డిగ్రీ పీజీ చేయడానికి ప్రభుత్వం కూడా అన్ని వసతులు కల్పిస్తుంది. ఇందాక మేడం చెప్పినట్టు ప్రతిది కూడా ఆఖరికి బెడ్షీట్ కూడా ప్రభుత్వం ఇస్తుంది అనేది చాలా గొప్పది. కనుక మీరు ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని మన పిల్లల్ని ముందుకు తీసుకునే విధంగా అదే రకంగా పూర్తి సహాయం టీచర్లతోని మీరు ఏదున్నా సరే మీకు ఏదైనా చిన్న చిన్న సమస్య ఉన్నా కానీ ప్రిన్సిపల్ గారితో కానీ టీచర్లతో మాట్లాడి మన పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ, అదే రకంగా చూసినాం మనం సన్న బియ్యం కూడా స్కూళ్ళల్లో సన్న బియ్యం పూర్తిగా సన్న బియ్యం ద్వారానే మన పిల్లలందరూ కూడా మంచి బియ్యం, నాకు తెలిసి ఇంకా మనం ఇంట్లో తినే బియ్యం కన్నా కూడా మంచి ప్రోటీన్ ఫుడ్, దాంట్లో ఏదో చిన్న చిన్నవి విటమిన్స్ సంబంధించినవి కూడా వేసి పిల్లలకి మంచి భోజన వసతులు కూడా కల్పిస్తున్నారు. కనుక మేము అన్ని స్కూల్స్ కూడా చాలా స్కూల్స్కి వెళ్ళినాం. వెళ్ళి అక్కడ ఉన్న నాణ్యతని మధ్యాహ్నం భోజనం కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏమి ఇస్తున్నారు, వాళ్ళ పాలు పెరుగు ఏ రకంగా అందుబాటులో ఉంటున్నాయి అనేది కూడా ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ అధికారులు కానీ ఆర్డీఓలు కానీ అందరూ కూడా వివిధ స్కూల్స్కి వివిధ సమయంలో వెళ్ళి ఎప్పుడు కూడా నాణ్యతని చెక్ చేస్తున్నాం. కనుక మీ సంబంధించిన వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం సంబంధించిన స్కూల్స్లో జాయిన్ చేసి మీ యొక్క పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మున్నుబాయ్, నేను వచ్చేదాకా అనుకోలే ఇంత మెరిట్ థర్డ్ నా ఆర్మూర్కి వెళ్ళి వచ్చింది, 12 रैंक स्टेट का हमारा आर्मूर से आया बोल के मेरे को नहीं मालूम। इधर स्टेज के ऊपर आने के बाद ही मालूम हुआ कि ये इधर आया बोल के। आप लोग भी मीडिया भी थोड़ा ज़्यादा कवर करो, थोड़ा कवर करे तो हमको भी मालूम होता हमारा आर्मूर से क्या क्या रैंक्स आए सो है, that too state ranks, not district ranks, because I will be proud and even chance है तो हम अभी एजुकेशन मिनिस्ट्री मुख्यमंत्री के साथ है, हम कुछ इधर मांगना बोले तो भी साहब ऐसा ऐसा हमारा कॉन्स्टिट्यूंसी से third rank, 12th rank and 54 students out of 54 members को 5 10 आया बोले तो हमको भी थोड़ा बहुत बजट लेने का चांसेस भी रहता। कुछ भी है तो भी मीडिया थोड़ा सामने लेके जाइए और हमारा बच्चे के साथ रहिए। Thank you very much.
సోఫియా ఖురేషి లెక్క కావాలి, పెద్ద సైంటిస్ట్ అబ్దుల్ కలాం లెక్క కావాలి. ఓకేనా? సోఫియా ఖురేషి గుర్తా? నమస్తే రాఘవేంద్ర.
Sachin.
MPC second year.
ఈరోజు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మున్నుబాయి గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మైనారిటీ 10th మరియు ఇంటర్మీడియట్ గర్ల్స్ అండ్ బాయ్స్ సంబంధించిన మెరిట్ ఎవరైతే వచ్చిరో వాళ్ళందరినీ కూడా సన్మానించడం, ప్రిన్సిపల్స్ని అదే రకంగా టీచర్స్ని అందరినీ కూడా సన్మానించడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన 18 నెలల నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు, అందులో ఎడ్యుకేషన్ పైన, ఆరోగ్యం పైన చిత్తశుద్ధితోని ఏ నిధులు వచ్చినా కానీ ప్రధానంగా ఆ యొక్క వ్యవస్థని పెంచుకుంటూ పోవడం, అంతేకాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మన నియోజకవర్గానికి సుమారు 200 కోట్లు శాంక్షన్ కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఏ అవసరం ఉన్నా సరే, ఎటువంటి సమస్య ఉన్నా సరే మేమందరం కూడా వారికి అందుబాటులో ఉండి ఇంకా రానున్న రోజుల్లో ప్రభుత్వ గురుకులాల్లో కానీ స్కూళ్ళల్లో కానీ గొప్పగా ఉత్తీర్ణత రావడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. టీచర్స్ కూడా నేను చూస్తున్న గత సంవత్సర కాలంగా ఏ సమస్య ఉన్నా కానీ అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలన్నా, డైనింగ్ హాల్స్ కావాలన్నా, ఫర్నిచర్ కావాలన్నా, ఏది కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించడం, మా సంబంధించిన స్పెషల్ నిధుల నుంచి ఎన్నో కోట్లు ఈ యొక్క వ్యవస్థ పైన పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా గొప్పగా ఉత్తీర్ణత శాతాన్ని పెంచుకొని మన పిల్లల జీవితాల్లో మంచి మార్పును తీసుకురావడానికి మన ప్రభుత్వం కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రిన్సిపల్స్ కానీ ముందుకు తీసుకువెళ్ళడం, ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేసినందుకు మరొకసారి మున్నుబాయి గారిని, అదే రకంగా ఉత్తీర్ణత రాష్ట్రంలోనే థర్డ్ ర్యాంక్ మరియు 12th rank సాధించడానికి కష్టపడిన టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి మరొకసారి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
మా vice chairman Munna sir organise చేశారు, పిల్లలకి ఫెలిసిటేషన్ చేశారు. అండ్ చీఫ్ గెస్ట్గా మన వినయ్ రెడ్డి సార్, ఇన్ఛార్జ్ కాంగ్రెస్ లీడర్ వచ్చారు. అండ్ వాళ్ళతో పాటు చాలామంది ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కూడా చేశారు. And I really thankful to the Munna sir. ఈ ఇంత పెద్ద గ్రాండ్గా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తారని మేము కూడా అనుకోలేము, కానీ చాలా అంటే చాలా పెద్ద ప్రోగ్రామ్ అయింది. అండ్ మా పిల్లలకి చాలా మోటివేట్ అయిపోయారు అందరూ. సో నా తరపు నుంచి మేము ఇంకా మంచి స్కోర్ తీసుకొస్తామని మేము ట్రై చేస్తాము. And really I thankful to Munna sir from all my team and from my students. And I thankful to Vinay sir. Sir ఇంత బిజీ షెడ్యూల్లో మా పిల్లల కోసం టైం తీసి వచ్చారు. అండ్ మంచిగా ఫెలిసిటేషన్ కూడా చేశారు. అండ్ చాలా మంచి మాటలు కూడా చెప్పారు సార్. అండ్ ఏదైనా అవసరం ఉంటే sir will be ready every time అని కూడా చెప్పారు, మాతో ప్రామిస్ చేశారు. అండ్ మేము కూడా అదే అష్యూరెన్స్ ఇస్తాము సార్కి. మేము కూడా చాలా మంచి హార్డ్ వర్క్ చేసి ఇంకా బెటర్ రిజల్ట్ రావాలని మేము ట్రై చేస్తాము. Thank you. I thankful all my reporters also. They are every time ready for us. ఏదైనా చిన్న ప్రోగ్రామ్ ఉంటే కూడా వాళ్ళు చాలా మంచిగా వచ్చి మా గురించి మంచి పెడతారు. And thank you so much. Thank you everyone.
Thanks for watching. Like, share and subscribe.